చట్టం పేద ప్రజలకు చుట్టంలా ఉండాలనే భూభారతి చట్టం రూపొందించామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. కామారెడ్డి జిల్లా షట్పల్లిలో నిర్వహించిన భూభారతి రెవెన్యూ సదస్సులో పాల్గొన్న ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు చూడలేకనే మాజీ సీఎం కేసీఆర్కు దుఃఖం వస్తుందని విమర్శించారు. ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన భూభారతి చట్టం దేశంలోనే రోల్ మోడల్గా నిలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. జూన్ రెండు వరకు పైలట్ ప్రాజెక్టు మండలాల్లోని భూ సమస్యలు పరిష్కరిస్తామని పేర్కొన్నారు. పది రోజుల్లోనే గ్రామాల్లో రెవెన్యూ అధికారులను నియమిస్తామని మంత్రి స్పష్టం చేశారు. సాగు చేస్తున్న అర్హులైన పేదవారికి ప్రభుత్వ భూమిని ఇస్తామని హామీ ఇచ్చారు. ఉద్దేశపూర్వకంగా రెవెన్యూ అధికారులు రైతులకు అన్యాయం చేస్తే ఈ చట్టం ద్వారా కఠిన చర్యలు తీసుకుంటామని పొంగులేటి హెచ్చరించారు.
భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టం ప్రజలందరూ నచ్చే మెచ్చే విధంగా, చట్టం అంటే చుట్టములా ఉండాలని కోరుకునే విధంగా, సామాన్యుడికి అర్థమయ్యే విధంగా, ఏ పేదవాడిని ఇబ్బంది పెట్టొద్దు అని ఒక పెద్ద మనసుతో మన తెలంగాణ రాష్ట్ర చట్టాన్ని చూసి కాపీ కొట్టే విధంగా మన చట్టాన్ని తయారు చేసి తెలంగాణ రాష్ట్ర రైతన్నలకు, భూములున్న ఆసాములకు అంకితం చేయటం జరిగింది. ధరణి చట్టంలాగా మీరు కోర్టుకెళ్ళనవసరం లేదు. నెక్స్ట్ స్థాయిలోని ఆర్డీఓ గారు కానీ అడిషనల్ కలెక్టర్ గారికి కానీ మీరు విన్నవించుకుంటే మీది న్యాయమైన సమస్య అయితే తప్పకుండా రెవెన్యూ అధికారుల పరిధిలోనే మీ సమస్య పరిష్కరిస్తారు.